కాట కోటేశ్వరం గ్రామానికి అయితే వెళ్తున్నాం.
అమ్మా, మనకి కాట కోటేశ్వరం అన్నది పేరు ఎలా వచ్చింది?
తెలుసుకుందాం.
ఆ, ఏమంటే ఇది మన కాట కోటేశ్వరం అంటే Onevillege one City. మంచి మంచి విషయాలు వీళ్ళకి తెలియపరచాలంటే మీరు ఏది కావాలితే అది చూపిస్తూ ఉంటారు.
ఆహా, పిల్లలకి ఎంత సదుపాయం చూపిస్తున్న స్కూల్ అంతా చాలా బాగుంది. అలాగే ఇక్కడ దాని పక్కన ఇంకా పెద్ద చర్చి ఉంది. వామ్మో, చాలా బాగుంది కదండి. ఆదివారం కూడా వచ్చి ఇక్కడ కష్టపడి పిల్లలు మంచి వృద్ధిలోకి రావాలని. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం నిడదవోలు మండలానికి చెందిన కాట కోటేశ్వరం గ్రామానికి అయితే వెళ్తున్నాం. ఈ రోజున అక్కడికి వెళ్ళాక ఆ ఊర్లో డెవలప్మెంట్ ఎలా జరిగింది, అదేవిధంగా అక్కడ స్కూల్స్ ఎలా ఉన్నవి ఏమిటి అన్నదే ఈ రోజున మనం పూర్తిగా అన్ని వివరాలు తెలుసుకుంటూ ఆ ఊరిని యొక్క డీటెయిల్స్, అక్కడ ఫేమస్ ఏమైనా ఉన్నాయా ఏంటి అన్నది మొత్తం తెలుసుకుందాం. కాట కోటేశ్వరం అనే విలేజ్కి అయితే వచ్చామండి. ఇక్కడ డెవలప్మెంట్ జరుగుతుందంటే అబ్బబ్బా నెక్స్ట్ లెవెల్ అనేది చాలామంది చెప్పి ఉన్నారు. ఇప్పుడు చూద్దాం వెళ్ళి ఇక్కడ డెవలప్మెంట్ ఎలా ఉంది, అలాగే ఇక్కడ ఇంకా ఏమేమి డెవలప్మెంట్ చేయాలి అన్నది ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే ఫుల్ డీటెయిల్స్గా మీ ముందుకైతే నేను వచ్చి ఉన్నాను, తెలుసుకుందామండి. ఇంకెందుకు ఆలస్యం, పదండి. చూస్తున్నారు కదండి, ఇదేనండి మనకి మెయిన్ రోడ్ అండి. ఇది మనం స్ట్రైట్గా వెళ్ళిపోతే ఎర్నగూడెం వెళ్తాము. లేదు మనం ఇక్కడ నుంచి పక్క రైట్ సైడ్కి వెళ్తే మనకి ఇదిగో చూస్తున్నారు కదండి, ఒక రైట్ సైడ్ కనబడుతుంది కదా, ఈ రైట్ సైడ్కి వెళ్తే మనం కలలపల్లి వెళ్తాం. దీని తర్వాత మళ్ళీ తాడిమల్ల అనే ఒక విలేజ్ ఉందండి. చాలా బాగుంటాయి విలేజ్లన్నీ. ప్రతి విలేజ్ అన్నది కవర్ చేస్తూ మనం వెళ్దాము. అలాగే ఈ ఊరి యొక్క ఊరు పేరు అన్నది ఏ విధంగా వచ్చింది ఏమిటి అన్నది చాలామంది తెలీదు. అలాంటిది ఇప్పుడు మనం
అమ్మా, మనకి కాట కోటేశ్వరం అన్నది పేరు ఎలా వచ్చినది అంటే
తెలుసుకుందాం.
కాటుడు కోటుడు అనే గొల్ల పిల్లలు తపస్సు చేశారు. తపస్సు చేయలేదు వాళ్ళు, గో ఈ గొర్రెలు కాసుకునేవాళ్ళు, గోవులు కాదు గొర్రెలు, గొర్రెలు ఉండే వాళ్ళకి.
గొల్లలు,
వాళ్ళు ఏదో అమాయకులు పాపం ఏమీ తెలియని వాళ్ళు.
ఓకే
అలా ఉండి వాళ్ళు కాసుకుంటుంటే ఒక రోజున ఒక మునీశ్వరుడు ఆ పంచి పెద్ద పంచి అంతా చిరిగిపోయిందట, ఆ జుట్టు అంతా పెద్ద జుట్టు ఉందట, కింద ఏలాడుతున్నారు జుట్టు, సాధు గారు గడ్డము కానీ ఆయన వచ్చాడు. వచ్చి ఒరే ఒరే ఆ వాళ్ళ పేరు కాటుడు కోటుడు, కాటుడు కోటుడు, ఒరే ఆ పేరు కూడా ఆయనకు తెలుసో తెలీదో, ఒరే కాస్త నీళ్లు పట్టండి అలా, నీళ్లు పట్టండి, ఒక కొండ పెంకు ఉంటే పట్టుకురండి ఎక్కడన్నా ఏరన్నారు.
ఓకే ఓకే కాటుడు కోటుడు.
అంటే కొండ పగిలిపోయిన కొండ ముక్క దొరికితే ఆ ముక్క కాస్త నీళ్లు పట్టుకొచ్చారట. ఆయన పంచి చింపి ఆ గుడ్డ ముక్క పీలికి తీసి అక్కడ వెలిగించి, ఒరే ఇక్కడికి గొర్రె పేడ కాస్త పట్టండి రా అన్నాడు. ఆ గొర్రె వేసిన పేడ పట్టుకొస్తే అది శివలింగం తయారు.
బా
శివలింగం తయారు చేసి అక్కడ పెట్టారట. అక్కడ పెట్టి కళ్ళు మూసుకుని ధ్యానం చేశారట. ధ్యానం చేస్తే పద్దెనిమిది మందో పన్నెండు మందో ఆ ఈశ్వరుడి యొక్క స్వరూపం, ఈశ్వరుడి దగ్గర ఉండే వాళ్ళందరూ కలిసి వచ్చారు కాపలాకి.
ఓకే.
వాళ్ళందరూ బంగారపు కుండలాలు, ఆ కిరీటాలు, ఆ చేతులు కడియాలు, కాళ్ళ కడియాలు అవన్నీ ఉన్నాయట. వాళ్ళందరినీ కాపలా పెట్టి ఎడ్లు ఎడ్లు అనమాట ఇవి.
ఏ-
కొమ్ములకి బంగారు ఉన్నాయట, కాళ్ళకి ఇది ఉన్నాయట బంగారు పొయ్యి.
ఉమ్.
అవన్నీ ఆ చుట్టూరు పెట్టి ఈ శివలింగం మధ్యలో పెట్టి ఆయన వెళ్ళిపోయాడు.
ఓకే.
ఆ సాధువు వెళ్ళిపోయాడు.
ఆ.
వెళ్ళిపోయాక అవి కాపలా ఉన్నాయి. అవి కాపలా ఉంటే కొంతమంది దొంగలు వచ్చి ఆ ఆ ఎడ్లకి ఉన్న బంగారు పొయ్యి ఉన్నాయని చూసి అవి తీసేసుకోవాలని చెప్పేసి వాళ్ళు కత్తులు కటార్లు విసిరేస్తే ఈ కొన్ని ఎడ్లకేమో కొమ్ములకి తగిలినాయట, రక్తం కారినాయట, కొన్ని ఎడ్లకి కాళ్ళకు తగిలినాయట, కొన్ని ఎడ్లకి చేతులకు తగిలి ఇలా తగిలి దెబ్బలు తగిలి రక్తం కారిపోతుంటే పట్టిసీమ నుంచి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఒక బాణం వేశాడు అక్కడి నుంచి.
ఉమ్. అక్కడి నుంచి. ఓకే.
ఆ బాణం ఆ దొంగలకు తగిలి దొంగలు పరిగెత్తారు.
ఓకే.
ఈ ఏం చేసినాయి అంటే ఎప్పుడైతే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వచ్చాడో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కూడా ఈ ప్రాణాలన్నీ వెళ్ళిపోయినాయి, ఎడ్ల ప్రాణాలన్నీ.
ఓకే.
ఎడ్లు మాత్రం ఉండిపోయినాయి శవాల్లాగా, ఈ ప్రాణాలన్నీ ఆయన కూడా వెళ్ళిపోయినాయి.
ఉమ్.
వెళ్ళిపోయాక ఆ శివలింగం కొన్నాళ్ళకి ఈ గ్రామం ఏర్పడ్డాక కాటకోటేశ్వరం అనే గ్రామం అప్పుడు ఏర్పడలే,
ఆ.
పేరు లేదు, ఊరు లేదు, ఏమీ లేదు, ఇది ఒక అడవి. అప్పుడు ఇక్కడికి ఒక కొంతమంది వచ్చి ఒక చిన్న ఊరి కింద తయారు చేసుకున్నాం అనుకునేటప్పుడు ఆ కాట కోటేశ్వరం అని ఆ ఈశ్వరలింగం తీసుకొచ్చి ఇక్కడ పెట్టి, ఇక్కడ గుడి కట్టి, చిన్న పాకలాంటి గుడి కట్టి అందులో పెట్టి పూజ చేద్దామని చెప్పేసి ఒక బ్రాహ్మడో ఎవరో వచ్చి ప్రయత్నం చేసి చేసి ఇప్పుడు కాట కోటేశ్వరము. వాళ్ళిద్దరి పేరు కాటుడు కోటుడు మూలాన్ని కాట కోటేశ్వరం అని పేరు నామకరణం చేశారు.
ఓకే.
ఆ.
ఈ ఊరి యొక్క చరిత్ర అయితే తెలుసుకున్నారు కదండి, చాలా పెద్ద చరిత్ర. అలాగే ఈ ఊరి యొక్క అందాలు కూడా చూసుకుంటూ ఇప్పుడు మనం వెళ్దాము. ఇప్పుడైతే మనం వెళ్తున్నామండి హై స్కూల్ కాడికి. ఈ హై స్కూల్ యొక్క అందమైన ప్లేస్ అండి ఇది కూడాను. పిల్లలు ఆడుకోవడానికి చాలా బాగుంటుంది. అలాగే ఇక్కడ ఆదివారం అయ్యుండి కూడా పిల్లలకి స్టడీ అన్నది చెప్తున్నారండి ఉపాధ్యులు. చాలా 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 మంచివారండి ఈ టీచర్స్ కూడా. ఇవి చూస్తున్నారండి, ఇదేనండి ఈ యొక్క హై స్కూల్ అండి. ఇది చాలా బాగుంది, ఒకసారి మీరే చూడండి. పిల్లలకి ఈ విధంగా చెప్తున్నారంటే నిజంగా హ్యాట్సప్ అండి టీచర్లందరికీ హ్యాట్సప్. ఆదివారం కూడా వచ్చి ఇక్కడ కష్టపడి పిల్లలు మంచి వృద్ధిలోకి రావాలని కోరుకుంటున్న ప్రతి టీచర్కి హ్యాట్సప్. అలాగే ఈ స్కూల్ కూడా మంచి పేరు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇంకా మనము ఈ ఊర్లో చూస్తున్నట్లయితే కోదండ రాములోనే ఒక రామాలయం ఉంది. అలాగే ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుందండి. ఆహా, ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఈ వీడియో అంతా ఒక సపరేట్గా తీశానండి. ఆ టెంపుల్ గురించి, ఆ చరిత్ర గురించి అన్నది నేను సపరేట్గా ఒక వీడియో అయితే తీశాను, మీరే చూడండి. నెక్స్ట్ ఆ వీడియో వస్తుంది. చాలా చాలా మంచి చరిత్ర కలిగిన ఇదండి. నిజమైన భక్తితో దేవుణ్ణి ఆరాధిస్తే ఏం జరుగుతుంది, దేవుడు మా ఆయన పనులు ఏ విధంగా చేయించుకుంటాడో అన్నదే ఈ యొక్క ఆలయం యొక్క నిదర్శనం అండి. చాలా చాలా బాగుంటుంది ఈ ఊరైతే. అలాగే ఈ టెంపుల్ కూడా బాగుంటుంది. చూస్తున్నారండి ఎంత బాగుందో.
మన స్టార్టింగ్లో చూసాం కదా కలలపల్లి వెళ్ళే రోడ్ అని. ఈ కలలపల్లి వెళ్ళే రోడ్లో ఏమేమో చూడొచ్చు అన్న విషయం గురించి ఇప్పుడు మనమైతే వెళ్తున్నాము. ఇదిగోండి, ఇదేనండి కలలపల్లి వెళ్ళే రోడ్డు అంటే. ఇక్కడ నుంచి మనకి మూడు కిలోమీటర్ దూరంలో కలలపల్లి ఉంటుంది. అదే ఈ ఊరు ఇంతకు మర్చిపోయానండి, ఈ ఊరు నిడదవోలు మండలానికి సంబంధించిందండి. అలాగే ఇక్కడ నుండి ఐదు కిలోమీటర్ దూరంలో నిడదవోలు ఉంటుంది. అలాగే ఇక్కడ కోరుమావిడ అనే ఒక విలేజ్ ఉంటుంది, అది కూడా చాలా బాగుంటుంది. వివివి సత్యనారాయణ గారు ఊరని కూడా చాలా చెప్తారు. నెక్స్ట్ ఆ ఊరు కూడా నేను తీయడం జరుగుతున్నది. డెఫినెట్గా మీరు మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాంటి పల్లెటూర్ల గురించి తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మంచి మంచి పల్లెటూరు, ఆ ఊరి యొక్క డెవలప్మెంట్ ఏ విధంగా జరిగింది అన్నది మనము ఈ వీడియోలో ప్రతి ఒక్క వీడియోలో నేను చూపించడం జరుగుతుంది. ఓకే, చూస్తున్నారండి, చాలా బాగుంది కదండి ఊరైతే. నాకైతే చాలా బాగుంది. అలాగే కొన్ని రోడ్లు అనేది కొంచెం నాకు అనిపించింది, అవి కూడా వేస్తే చాలా బాగుంటుంది అని అనిపిస్తుంది. ఓ విలేజ్ హెల్త్ కేర్ హాస్పిటల్ అండి, ఓ బాగుంది, చాలా చక్కగా ఉందండి కదండి. ఈ ఊరు వారు చెప్పిన లెక్క ప్రకారము ఇంకా రోడ్లు వేస్తే బాగుంటుంది. అలాగే ఈ ఊరిలో డ్రైనేజ్ సిస్టమ్ లేదు, డ్రైనేజ్ సిస్టమ్ కూడా వస్తే ఇంకా బాగుంటుందని చాలామంది చెప్తూ ఉన్నారు. త్వరలో కూడా డ్రైనేజ్ సిస్టమ్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఇక్కడ మాకుంటూ ఒక స్పెషల్ అన్నది దొరికారండి. ఈయన ఒక్కసారి మీరే చూడండి, ఈయన ఎంత స్పెషల్ అంటే ఈ వెస్ట్ గోదావరిలో ఈయన గురించి తెలియనట్టు ఎవరూ లేరు. ఈయన ఎవరు పిట్టల దొరలా ఉన్నాడు అని అనుకుంటున్నారేమో, కాదండి బాబు, ఈయన పిట్టల దొర అయితే కాదు, చాలా మంచివారు, క్యాన్వాసింగ్ చేస్తూ ఉంటారు. ఒకసారి మీరే చూడండి ఆయన ఎంత క్యాన్వాసింగ్ ఎలా చేస్తారో ఏంటంటే చాలా కామెడీగా హ్యాపీగా చేస్తూ ఉంటారు. ఒకసారి మీరే వినండి.
కాట కోటేశ్వరం పులిశెట్టి ఆ పులిశెట్టి నాగేశ్వరరావు షాప్ వద్దండి దివ్యజ్యోతి ల్యాబ్ నూతనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా అంటే రేపు ఉదయం ఆరు గంటల సాయంత్రం ఆరు గంటల లోపల షుగర్ టెస్ట్ ఫ్రీ అండి, బ్లడ్ గ్రూప్ టెస్ట్ ఫ్రీగా చేస్తారు. ఈ షుగర్ టెస్ట్ చేసి వెంటనే మీకు అందులో బెల్లం ఎంత ఉందో పందారు ఎంత ఉందో చెప్తారని, అలాగే బ్లడ్ టెస్ట్ చేసి మీ రక్తం ఎర్రగా ఉందండి, తెల్లబడిపోయిందా పచ్చిపడిపోయిందా కూడా చెప్తారు. మిగతా రోజులు అంటే కిడ్నీ లివర్లు నీళ్ళు పరీక్షలు చేస్తారు, అప్పుడు అమౌంట్ తీసుకుంటారు. అప్పుడు అన్ని ఉన్నాయా కొన్ని జబ్బులుయా కూడా చెప్తారు. కావున ప్రతి ఒక్కరు మన కాట కోటేశ్వరం పులిశెట్టి ఆ నాగేశ్వరరావు షాప్ వెనకాలని దివ్య జ్యోతి ల్యాబ్ వద్ద సంప్రదించాలి. ఆయన టెక్నికల్ కిషోర్ అండి, కిషోర్ మన కాట కోటేశ్వరం సిటీ. ఏమంటే ఇది మన కాట కోటేశ్వరం అంటే వన్ విలేజ్ వన్ సిటీ. ఆ వీళ్ళు ఎప్పుడు కూడా ఫోను చేస్తే పట్టుకొని అలాగ పాముతూ ఉంటారు. అంటే జనాన్ని ఆ గ్రామాన్ని అండి అక్కడ జరిగేటువంటి మంచి చెట్లు ఎప్పుడు పాముడు పని మీదే ఉంటారు. ఉదయం నుంచి సమాపులు పగలు కూడా పాముతూనే ఉంటారు. ఆ ఎవరైనా మీరు మంచి మంచి విషయాలు వీళ్ళకి తెలియపరచాలంటే ఆ విలేజ్ అండ్ సిటీ ఛానల్ వారిని సంప్రదించండి. మీరు ఏది కావాలో అది చూపిస్తూ ఉంటారు, అన్ని చూపిస్తారు, అన్ని మాట్లాడతారు. ఆ Village city, village and city అని ఛానల్. వీళ్ళు ఎప్పుడు కూడా మంచి మంచి వీడియోలు పెడతారు, మంచి మంచి సీన్లు చేస్తారు. ఎవరైనా తీయించుకునే వాళ్ళంటే వాళ్ళని సంప్రదించండి, ఎప్పుడైనా చేస్తారు. సందకాడ చేస్తారు, తెలంగాణ చేస్తారు, పగలు కూడా చేస్తారు వాళ్ళు.
ఈయన క్యాన్వాసింగ్ చేస్తారు, చాలా కామెడీగా చేస్తారు. ఒకవేళ ఇలాంటి కామెడీ క్యాన్వాసింగ్ మీరు కూడా చేయించుకుని అందరికీ వినిపించాలి అని అనుకుంటున్నారా? డెఫినెట్గా ఈయన అయితే సంప్రదించండి. నేనైతే స్క్రోల్లో అయితే ఇతను నెంబర్ అయితే ఇచ్చాను. ఆంజనేయ స్వామి టెంపుల్ అండి, అబ్బా ఎంత అద్భుతంగా ఉంటుందంటే చాలా అద్భుతంగా ఉంటుంది. డైరెక్ట్ ఆయన మనల్ని చూసి మనల్ని ఆశీర్వదిస్తున్నారా అన్నంత ఫ్రీగా ఉంటుందండి. ఆయన చూపు కూడా అంతే స్పష్టంగా మనల్ని చూస్తున్నారు అని అనిపిస్తుంది. ఓకే, ఈ ఊరి యొక్క అందాలను చూస్తున్నారు కదా. అలాగే ఈ ఊరి యొక్క డెవలప్మెంట్ అన్నది ఏ విధంగా జరిగింది, స్కూల్ డెవలప్మెంట్, ఎలిమెంటరీ స్కూల్ అండి ఇది. ఈ ఎలిమెంటరీ స్కూల్ యొక్క డెవలప్మెంట్ చాలా బాగా జరిగింది. ఒకసారి మీరే చూడండి. మనం ఇప్పుడైతే ఎలిమెంటరీ స్కూల్ కాడికి వచ్చాము. చాలా బాగుందండి ఫెసిలిటీ అయితే చాలా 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 బాగుంది. ఒకసారి అక్కడ చూడండి, ఫిల్టర్ వాటర్ కూడా మనకి అవైలబుల్గా ఉంది. ఒకసారి మీ దగ్గరికి వెళ్ళి చూడండి, చూపిస్తాను. ఆహా, పిల్లలకి ఎంత సదుపాయం చూపిస్తున్న స్కూల్ అంతా చాలా బాగుంది. అలాగే ఇక్కడ పిల్లలకి వర్షాకాలం వచ్చినా బందలో ఉండాలి అలాంటి ఫీలింగ్ కూడా ఉండదు. చాలా బాగుంది. బిల్డింగ్లు కూడా కొత్తగా కట్టినట్టు ఉన్నారు, చాలా బాగుంది. ఒకసారి మీరే చూడండి స్కూల్ అంటే ఎంత బాగుంది అన్నది. మనకి అక్కడ టాయిలెట్స్ కూడా సపరేట్గా బాయ్స్ అండ్ గర్ల్స్ అండ్ కూడా సపరేట్గా పెట్టి ఉన్నారు. అలాగే భోజనానికి సపరేట్గా మనకి పెట్టి ఉన్నారు. ఎవ్రీథింగ్ ఇక్కడ ప్రతిదీ ప్రతి ప్రతిదీ సపరేట్ సపరేట్గానే మనకి ఇక్కడ చూపిస్తూ ఉన్నారు. అలాగే లెసన్స్ కూడా బాగా చాలా బాగా చెప్తారని మన చుట్టుపక్కల గ్రామవాసులు అందరూ చెప్తున్నారు. ఓకే, చూద్దాం రండి. ఎక్కడ చూసినా స్కూలు మనకి వాటర్ ట్యాంక్ చాలా పెద్దది ఉంది కదండి. అక్కడ వాటర్ ట్యాంకే కాదు, ఫిల్టర్ వాటర్ కూడా మనకి ఇక్కడ ఫెసిలిటీ ఇచ్చారంటే అసలు చూడండి ఎంత బాగుందంటే. ఫిల్టర్ వాటర్ ఫెసిలిటీ అన్నది నాకు ఎక్కడ చూడని ఫెసిలిటీ ఇది. చాలా బాగుంది ఈ ఫెసిలిటీ కూడా మనకి చాలా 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 నచ్చింది నాకు. ఈ ఫెసిలిటీ బాగుంది కదండి. ఒకసారి దగ్గరికి వెళ్ళి మనకు చూపిస్తాను, ఒకసారి చూడండి దగ్గరికి వెళ్ళి. మనకి ప్రజెంట్ ఇది లాక్ లాక్లో ఉంది, అంటే స్కూల్ లేదు కాబట్టి లాక్లో ఉంది. లేకపోతే దీన్ని మనము ఓపెన్ చేసుకోవచ్చు. చాలా బాగుంది కదండి. ఈ వాటర్ ఫిల్టరింగ్ చేసుకుని మనకి ఇక్కడ ప్రజెంట్ క్లోజింగ్లో ఉంది కదా, స్కూల్లో అయితే క్లోజింగ్ ఉంది, సండే వచ్చాం కాబట్టి క్లోజ్లో ఉంది. మనం ఇక్కడ వాటర్ అనేది ఇలా ప్రెస్ చేస్తే ఇక్కడ నుంచి మనకి వాటర్ వస్తుంది. మనం ఇలా వాటర్ తాగడానికి పిల్లలు చాలా బాగుంది, చాలా సింపుల్గా చాలా బాగుంది. ఇది డెవలప్మెంట్, స్కూల్ డెవలప్మెంట్ చాలా బాగా జరిగింది. ఓకే, ఇలా జరుగుతూ ఉండాలి, చాలా బాగుండాలి, పిల్లలు అందరూ చదువుకోవాలి, అందరూ వృద్ధిలోకి రావాలి. ఈ కాటకోటేశ్వరంలో ఉన్న పిల్లలందరూ మంచి స్థాయికి రావాలని కోరుకుంటున్నాను. ఓకే, ఇంకా మనం ఈ ఊర్లో మరో ఇంకా చాలా అందాలు ఉంటాయి కదండి, ఆ అందాలు చూద్దాం అండి.
శ్రీ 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 గోగులమ్మ అమ్మవారు ఈ ఊరి యొక్క గ్రామ దేవత అండి. చాలా ప్రసిద్ధి కలిగిన అమ్మవారండి. ఈ ఊరి జాతర కూడా ఇక్కడ చేస్తూ ఉంటారంటండి. అది చాలా అద్భుతంగా జరుగుతూ ఉంటాయంటండి. ఇక్కడ చూడండి ఒకసారి, అలాగే టెంపుల్ ఒకసారి చూడండి. అలాగే ఇక్కడ ఈ టెంపుల్తో పాటు మరొక టెంపుల్ ఉంది, ఆ టెంపుల్ కూడా చూడండి. మరలా అయితే మనం కలపల్లి రోడ్డు నుంచి మనం కొంచెం లోనకి వచ్చాం కదండి. ఇప్పుడు మరలా అదే రోడ్డుకి వెళ్ళి ఇంకా ఆ రోడ్ల నుంచి మనం ఇంకేమేమి చూడాలి అని అనుకుంటే చూస్తున్నారండి, Ambedkar doctor B R Ambedkar statue అన్నది మనకు కనబడుతుంది. ఆ స్టాచ్యూ కూడా చాలా బాగుంది. ఓకే, మనం ఇంకా ఇలా ఎదరికి వెళ్తూ ఉంటే ఇంకేమేమి కనబడతాయో ఏంటో ఒకసారి చూద్దాం. ఓకే, రైట్ సైడ్లో ఒక చర్చి లాగా ఉంది. ఓకే, ఇది చర్చేనండి, చర్చి కూడా బాగుంది. దాని పక్కన ఇంకా పెద్ద చర్చి ఉంది. వామ్మో, చాలా బాగుంది కదండి, బ్యూటిఫుల్ చర్చి. చర్చికి ఆపోజిట్లో అండి వాలీబాల్ కోర్టు ఉంది చూడండి. వాలీబాల్ కోర్టు కూడా బాగుంది. పిల్లలందరూ సరదాగా వచ్చి ఇక్కడ ఆడుకుంటారేమో. ఆడుకోండి ఆడుకోండి పిల్లలు, సరదాగా కాటకోటేశ్వరంలో సరదాగా ఆడుకుంటూ జీవిస్తూ హ్యాపీగా ఉంటున్నారు. అలాగే మనం ఇంకా ఎదరికి వెళ్ళి ఇంకేమేమి ఉన్నా చూద్దాము. ఓకే, ఇది కూడా చిన్న సెంటర్ కింద కనబడుతుంది. మనం స్టార్టింగ్లో చూసిందేమో పెద్ద సెంటర్, ఇదేమో చిన్న సెంటర్ లాగా కనబడుతుంది. ఓకే, ఇంకా ఈ ఊరు గురించి మరెన్నో విషయాలు తెలుసుకుంటూ కొంచెం ఎదరికి వెళ్తేనండి నాకైతే ఒక డంపింగ్ యార్డ్ లాగా ఒకటి కనబడిందండి. చూడడానికి కొంచెం ఇబ్బందిగా ఉన్నా సరే అస్సలు బాగాలేదండి. ఈ గవర్నమెంట్ త్వరగా దీని గురించి రియాక్షన్ తీసుకుని మంచి ప్లేస్గా దీన్ని చేస్తారని మనసుగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒకసారి మీరే చూడండి ఆ డంపింగ్ అన్నది ఎలా విధంగా ఉందో ఒకసారి చూడండి. నాకైతే ఇది అస్సలు నచ్చలేదు. ఇళ్ళ పక్కనే కొంచెం ఇలాగ ఉండడం వలన చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు కదండి. డెఫినెట్గా గవర్నమెంట్ వారు కొంచెం ఆలోచించి త్వరగా దీనికి ఒక సొల్యూషన్ అనేది ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పటి వరకు అయితే ఈ ఊరి యొక్క డెవలప్మెంట్ ఎలా జరిగింది, టెంపుల్స్ ఎలా ఉన్నవి, అలాగే ఈ ఊరి యొక్క అందాలను చూసాము. అలాగే ఇక్కడ మనం కొంచెం ఎదురుకొస్తేనండి అచ్చమైన పల్లెటూరు వాతావరణం ఎక్కడైతే మనకు కనబడుతుందండి. ఇటుకలు తయారు చేస్తున్నారు. ఓహో, ఎంత బాగున్నాయంటే గుట్ట గుట్టల కింద ఉన్నాయి, కానీ ఇటుకు చేయడానికి చాలా కష్టపడుతున్నారు. డెఫినెట్గా వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ అండి. ఇదేంటి దూరంగా ఏదో కనబడుతుందండి బాబు, ఏంటంటారు? అదేనండి రైతు భరోసా. రైతు భరోసా కేంద్రం అయితే ఇక్కడ మనకు కనబడుతుంది. దీని వెనకాల మనకి సచివాలయం కూడా కనబడుతుంది, ఒకసారి అది కూడా చూడండి. ఇక్కడ అయితే మనకి ఇవి అవైలబుల్గా ఉన్నాయండి. ఈ ఊరికి కొంచెం దూరంగా ఉన్నా సరే కొంచెం పెద్ద పెద్దగానే కట్టారు. అలాగే చేలులో ఉన్నట్టు ఉంటుంది. అయినా సరే పర్లేదు, చాలామంది వచ్చి ఇక్కడ సేవలను అన్నది ఉపయోగించుకుంటూ ఉంటారంటండి. ఎలా ఉందండి ఈ ఊరి యొక్క అందాలను నేను చూపించాను, మీకు ఎలా అనిపించింది? ఈ ఊరు ఇంకా ఎంత డెవలప్మెంట్ అవ్వాలి, ఏ విధంగా డెవలప్మెంట్ అవ్వాలి అన్న విషయం గురించి చెప్పండి. పల్లెటూరు యొక్క వాతావరణం అయితే మీకు చూపించాను కదండి. ఈ కాట కోటేశ్వరం అనేది ఏ విధంగా ఉందన్నది కామెంట్ రూపంలో చెప్పండి. అలాగే మీకు కూడా ఇంకా ఇది విధంగా ఈ విధంగా డెవలప్మెంట్ అవుతే చాలా బాగుంటుంది అన్న సిచ్యువేషన్ ఏదైనా ఉంటే డెఫినెట్ కామెంట్ రూపంలో చెప్పండి. చాలామంది డెవలప్మెంట్ చేసి మంచి వృద్ధిలోకి వస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ ఊరి యొక్క అందాలను చూస్తారు కదండి. నెక్స్ట్ మరొక ఊరితో మీ ముందుకు వస్తూ ఉంటాను. అంతవరకు సెలవు.